Lokesh Yuvagalam పాదయాత్రకు నేటితో 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు విజయవాడలో టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున ఆటోల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. దీనికి టీడీపీ మంత్రి సుభాష్ గారు, కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు సుభాష్ గారు, ఆయన రావటం జరిగింది. చెప్పండి సార్, ఈ కార్యక్రమంలో పాల్గొనటం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక వ్యక్తి టీఎన్టీయూసీ అధ్యక్షులు లోకేష్ గారు పాదయాత్ర 3వ వార్షికోత్సవ సందర్భంగా 50 కుటుంబాలని నిలబెడుతున్నారు అంటే అది మామూలు విషయం కాదు. రాష్ట్ర స్థాయిలో నాకు తెలిసి ఇలాంటి సేవా కార్యక్రమం, ఇలాంటి మంచి కార్యక్రమం ఎక్కడా జరగలేదు. మనందరికీ తెలుసు, టీఎన్టీయూసీ అధ్యక్షులు రఘురామరాజు గారు ఎన్నో సేవా కార్యక్రమాలు, ఇంచుమించు ఆయన ఆస్తులు అమ్ముకుని కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి. అలాగే ఈ టీఎన్టీయూసీ మేడే రోజున టీఎన్టీయూసీ పసుపు జెండా రెపరెపలాడుతుందంటే దానికి కారణం రఘురామరాజు గారు. అలాగే ఆయన సేవలో ఇంచుమించు ప్రతి కార్మికులు సమస్యలు తెలుసుకుంటా ఆయన బస్సు యాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా ఒకసారి పోలీసు అదే యాత్రలో పోలీసుల తోపులాటలో ఆయన వెన్నుముక దెబ్బతిన్నా సరే, డాక్టర్లు తిరగొద్దు విశ్రాంతి తీసుకోండి అన్నా సరే, ఆయన నిరంతరం ఈ కార్మికుల సమస్యల పట్ల ఆయన పోరాటాలు చేస్తానే ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున లోకేష్ గారు చేసిన పాదయాత్ర ఆ రోజున సుమారు 3132 కిలోమీటర్లు, 226 రోజులు, 97 నియోజకవర్గాలు తిరిగి రాష్ట్ర సమస్యలు, రాష్ట్ర ప్రజల సమస్యలు, ముఖ్యంగా యువత సమస్య అంతా తెలుసుకుని కార్మికుల సమస్యలు మేనిఫెస్టోలో పెట్టారంటే దానికి కారణం రఘురామరాజు గారు. అలాగే అందరి సమస్యలు తెలుసుకుని ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న నాయకుడు మరి లోకేష్ గారు. గతంలో చూసాం జగన్ పాదయాత్ర, ఆ పాదయాత్ర అన్ని మోసాలే, సుమారు 2 కోట్ల ముద్దులు ఇచ్చాడు ఆయన. అంతే తప్ప అన్ని మోసపూరిత హామీలు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసిన పాదయాత్ర మర్చిపోయిన, ఆయన ఇచ్చిన హామీలు మర్చిపోయారు. అందుకే 11 సీట్లకు పరిమితమయ్యారు. మరి లోకేష్ గారు ఎంతో చిత్తశుద్ధితో ఈ యొక్క పాదయాత్ర చేయటం, అది తరతరాలు గుర్తుండిపోయేలాగా రాష్ట్ర భావితరాల భవిష్యత్తు అంతా తీర్చిదిద్దే విధంగా ఆ రోజున ఆయన సమస్యలు తెలుసుకోవటం వల్ల ఈరోజు అనేక రకమైన సమస్యలు సఫలీకృతం అయ్యి అందరి సమస్యలు లేకుండా రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో. అదేవిధంగా ఆ రోజున ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అన్నారు మొన్న, సంవత్సరంన్నర తర్వాత ప్రజా సమస్యల మీద నేను గళమెత్తుతాను, రోడ్డు ఎక్కుతానని చెప్పి. మొన్న వచ్చి మళ్ళీ సంవత్సరంన్నర కాదు నెక్స్ట్ సంవత్సరం తర్వాత అంటాను. అంటే సంవత్సరంన్నర క్లీన్ చిట్ ఇవ్వడంతో పాటు రానున్న సంవత్సరం కూడా క్లీన్ చిట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి. ఏదేమన్నప్పటికీ కార్మికుల సమస్యల పట్ల ఈ ప్రభుత్వం పూర్తిగా చిత్తశుద్ధి ఉంది.
కార్మికుల సమస్యల పట్ల, వాళ్ళ ఆరోగ్యం పట్ల పూర్తి చిత్తశుద్ధితో వెళ్తా ఉందని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పగలరు.
అంటే మీరు గతంలో వైసీపీ పార్టీ నుంచి ఇటు వచ్చారు, అక్కడ పాదయాత్ర కూడా చూశారు, జగన్ పాదయాత్ర మళ్ళీ చేస్తానంటున్నారు, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందని మీరు అనుకుంటున్నారా?
గతంలో చేసిన పాదయాత్రకి దిక్కు దివాణా లేదు. ఎంతోమందికి సుమారు 2000 మందికి ఎమ్మెల్సీలు ఇచ్చేస్తా అన్నాడు, 750 మందికి ఎమ్మెల్యేలు ఇచ్చేస్తా అన్నాడు. ఇలాగే సొంత కేడర్ని మోసం చేయడంతో పాటు రాష్ట్ర ప్రజలను కూడా మోసం చేశారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని పదే పదే పాదయాత్రలో చెప్తే ప్రజలు నమ్మి ఒక్క ఛాన్స్ ఇచ్చారు. ఇంకా ఒక్క ఛాన్స్తోనే సరిపెట్టుకున్నాడు ఆయన. రాష్ట్రంలో మళ్ళీ ఇంకెప్పుడు కూడా YSRCP ఓటు వేయకూడదని ప్రజలు నిర్ణయించుకున్నారు కాబట్టి 11 సీట్లు ఇచ్చారు.
ఓకే, మొత్తానికి చూసుకున్నట్లయితే రాష్ట్రంలో గనక ఇక ఎప్పటికి ఎన్ని పాదయాత్రలు చేసినప్పటికీ కూడా వైసీపీ అయితే అధికారంలోకి వచ్చే అవకాశం లేదని చెప్పి మంత్రి, కార్మిక శాఖ మంత్రి సుభాష్ అయితే స్పష్టం చేస్తున్నారు. నేను కూడా వైసీపీ నుంచే టీడీపీలోకి వచ్చాను, ఆయన పాదయాత్రలో కూడా పాల్గొన్నాను, అప్పుడు అన్ని దొంగ హామీలు ఇచ్చారు, ఆయన అన్ని కూడా ఏది కూడా నెరవేర్చలేదని కూడా మంత్రి సుభాష్ అయితే చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.